కేంద్రం మెడలు వంచి అనుకున్నది సాధించిన KCR. రాష్ట్ర ప్రభుత్వాలు కేంద్రం ఎదుట రకరకాల కోరికలు విన్నవిస్తుంటాయి. సాధారణంగానే వాటిలో చాలా వరకు తీరకుండా మిగిలిపోతాయి. కేంద్రం రాష్ట్రాల నుంచి వచ్చే విన్నపాలకు పెద్దగా స్పందించదు. ప్రాసెస్లో భాగంగా రాష్ట్రాలతో వ్యవహరిస్తుందే తప్ప వారి ప్రత్యేక కోరికల విషయంలో నిర్లిప్తతనే పాటిస్తుంది. ఈ వ్యవహారం తెలుగు ప్రాంతపు వ్యక్తులుగా మనకు ఈ పాటికి బాగానే అర్థమైంది. ఎందుకంటే అనాథ రాష్ట్రంలా ఏర్పడిన ఆంధ్రప్రదేశ్కు సంబంధించి రకరకాల కోరికలను కేంద్రం ముందుంచినప్పటికీ, ప్రభుత్వంలో తాము భాగస్వామి అయినప్పటికీ Chandrababu naidu సాధించినవి మాత్రం చాలా తక్కువ. అలాంటిది తెలంగాణ ముఖ్యమంత్రి KCR మాత్రం తాను తలచింది తలచినట్టుగా కేంద్రం నుంచి సాధించారు. కేంద్రం నుంచి అత్యంత కష్టసాధ్యమైన కోరికను వారి మెడలు వంచి మరీ సాధించారని ఇప్పుడంతా విశ్లేషిస్తున్నారు. తెలంగాణ రాష్ట్రానికి తాను ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రస్తుతం ఉన్న సచివాలయం అంటే ఆయనకు అపారమైన విముఖత ఏర్పడింది. ఇది వాస్తు అనుకూల భవన సముదాయం కాదనే ముద్ర ఆయన మదిలో పడిపోయింది. మూడేళ్లు గడిచినా ముఖ్యమంత్రి సచివాలయానికి వచ్చిన సందర్భాలు చాలా తక్కువ. ఆ మాటకొస్తే ఈ సచివాలయం వాస్తు ప్రకారం ఏ ముఖ్యమంత్రికి ఆయన కొడుకు ఇక్కడ మళ్లీ ముఖ్యమంత్రి అయ్యే యోగం లేదనే భయం ఆయన మదిలో తిష్టవేసింది. దీంతో ఆయన ఇంటి నుంచే అన్ని పనులు చక్కబెడుతున్నారు. ఈ సచివాలయ సముదాయాన్ని సమూలంగా కూల్చేసి కొత్త సచివాలయం నిర్మించాలని ఆయన సంకల్పించారు. దీనికోసం రకరకాల స్థలాల పరిశీలన అనంతరం సికింద్రాబాద్లోని బైసన్ పోలో గ్రౌండ్స్ను ఆయన ఎంపిక చేసుకున్నారు. అయితే అది కేంద్ర రక్షణ శాఖకు చెందిన, ప్రస్తుతం మిలిటరీ అధీనంలో ఉన్న మైదానం. కేంద్ర రక్షణ శాఖ నుంచి వారి ఆస్తిని రాష్ట్ర ప్రభుత్వం తీసుకోవడం అనేది మామూలు విషయం కాదు. కేంద్రం తమ ఆస్తుల విషయంలో చాలా మొండిగా ఉంటుంది. రాష్ట్రాలను ఖాతరు చేయదు. పైగా ఇది రక్షణ శాఖ భూమి. ఆయన కోరిక నెరవేరదని అంతా అనుకున్నారు. గతంలో టీఆర్ఎస్ ఎంపీలు పలు దఫాలుగా కేంద్రంలోని పెద్దలకు విన్నవించినా అనుకున్నంత సానుకూల స్పందన రాలేదు. కానీ KCR ఏం మాయ చేశారో గాని తాజా ఢిల్లీ పర్యటనలో ప్రధాని మోడీని కలిసి పోలో గ్రౌండ్స్ను సచివాలయ నిర్మాణం కోసం రాష్ట్ర ప్రభుత్వానికి తీసుకోవడానికి ఒప్పించారు. నిజంగా ఇది చాలా పెద్ద ఘనతగా పరిగణించాలి. ఒకవైపున AP CM తనకు కావలసిన వాటిని రాబట్టడంలో ఫెయిల్ అవుతుంటే, Telangana సీఎం మాత్రం తమవి కాని వాటిని కూడా రాబట్టుకోవడంలో సక్సెస్ అవుతున్నారు. అదే విచిత్రం.